హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఆంధ్రప్రదేశ్ వాతావరణ రిపోర్ట్ అయితే కనుక ఒక్కసారి తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. సాధారణంగా అక్టోబర్ మాసం వచ్చిందంటే వర్షాలు మొత్తం ఆల్మోస్ట్ తగ్గుముఖం పట్టాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఆ పరిస్థితులు అయితే కొనసాగటం లేదు. విపరీతమైన ఎండ, ఉక్కపోతతో పాటు మరో పక్క వర్షాలు కూడా కురుస్తూ ఉన్నాయి. ఇప్పుడు కోస్తా ఆంధ్రాకు ఆనుకొని పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతుందని, ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ దీంతో పాటు తెలంగాణలో కూడా మళ్ళీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఒక్కోసారి భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి కూడా నెలకొంటుంది. ఈ సమయంలో వాతావరణ శాఖ మరో హెచ్చరిక అయితే చేసింది. బంగాళాఖాతంలో మరో 2 అల్పపీడన ద్రోణులు అయితే ఏర్పడనున్నాయి. వీటి వల్ల రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలకు సమీపంలోని నైరుతి బంగాళాఖాతంలో ఈ నెల 7, 8 తేదీల్లో తుఫానుకు అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరికలు జారీ చేస్తుంది. ముఖ్యంగా మరో 4 నుంచి 5 గంటలు అంటే ఈ రోజు రాత్రి నుంచి రాయలసీమ, కోస్తా జిల్లాలోని పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ముఖ్యంగా రాయలసీమలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా ప్రకారం రానున్న 3 నుంచి 4 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, తిరుపతి మరియు చిత్తూరు, అన్నమయ్య, ప్రకాశం, పల్నాడు, ఏలూరు జిల్లాలతో పాటు కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఎక్కువగా ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ అయితే అంచనా వేస్తుంది. ఇక అలాగే వాటితో పాటుగా విజయనగరం, అనకాపల్లి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, రానున్న 3 నుంచి 4 రోజుల పాటు ఈ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. సో బంగాళాఖాతంలో ఏర్పడుతున్న ఈ అల్పపీడనాలు అయితే రానున్న 2 రోజుల్లో తుఫాన్గా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిక జారీ చేశారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.